అతిగా ఆశపడ్డం అతిగా అతిగా తినడం అతిగా నిద్రపోవడం ఇవన్నీ మనిషి జగానికి టీవీలో మంచి మాటలు చంపడం కాదే తమరు కూడా పాటించాలి పాటించాలిపాలు లేకుడుకు నీకు తిండి నిద్ర తప్ప వేరే జాస లేదు అదే నీ ఫ్రెండ్ అంజలించాడు ఈ సంవత్సరం బెస్ట్ యాంకర్ అవ్వడొచ్చింది అంజలికి బెస్ట్ యాంకర్ వచ్చిందా

ఒక కప్పు కాఫీ ఇస్తాను కాఫీ అదేదో నువ్వే కలుపుకుని తాగు కంగ్రాచులేషన్స్ సారీ మీరెవరు నాకు తెలియదు నేను ది గ్రేట్ యాంకర్ అంజలి గారి క్లోజ్ ఫ్రెండ్ అండి మేమిద్దరం కలిసి చదువుకున్నాం కూడా నన్ను రాహుల్ అంటారు ఏమంటే నాకేంటి అంజలి ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంజలి ఐఎమ్ వెరీ సారీ సరే తప్పే మొన్న ఎప్పుడు వస్తానని చెప్పి ఇప్పుడు రావడం తప్పే కానీ ఏం చేయని చెప్పు పనులు డామేజ్ ఆ ఇంజనీర్ కి సంథింగ్ కొట్టి కాంట్రాక్ట్ పెట్టేసరికి నా తల ప్రాణం చాక్ వచ్చింది ఇదే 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 నీ దగ్గర నాకు నచ్చింది అద్దుదారులే అబ్బా హలో లైఫ్ కి ఆక్సిజన్ ఎంత ముఖ్యమో లివింగ్ కి మనీ కూడా అంతే ముఖ్యం వాటి గురించి ప్రాక్టికల్ గా ఆలోచించడం ఇంకా ముఖ్యం అచ్చరే ఇప్పుడు మీ వాళ్ళు నీకు ఇచ్చే జీతం కంటే ఆ ఎస్ ఛానల్ వాళ్ళు ఎక్కువ ఇస్తానన్నా నువ్వు వెళ్లేదట ఎందుకని నేను నీ అంత ప్రాక్టికల్ కాదు కాబట్టి నాకు ఫస్ట్ ఛాన్స్ ఇచ్చింది నన్ను స్టేజ్ కి తెచ్చింది మా కీర్తి ఛానల్ వాళ్ళు కాబట్టి మనీ మ్యాటర్స్ లో సెంటిమెంట్స్ కాదు సెటిల్ అవడం ముఖ్యం సో బి ప్రాక్టికల్ నో వే ఓ పక్క యాంకరింగ్ ఉందిగా మళ్ళీ డాన్సింగ్ ఎందుకు ఒకటి కడుపు నింపుకోవడానికి రెండోది మనసు నింపుకోవడానికి నేషనల్ డాన్స్ ఫెస్టివల్ లో పార్టిసిపేట్ చేయాలని కోరిక తీరుకుండానే అమ్మా నాన్న చనిపోయారు వాళ్ళ కోరిక నేను సాధించాలి మరి అప్పటి వరకు మన పెళ్లి సంగతి ఏంటంటే ఇద్దరికి పెళ్ళా నో ఛాన్స్ ఏ నాకేం తక్కువ అందరూ మనం హీరోలా తెలుసా అంత లేదమ్మా హీరో అంటే కత్తిలా ఉండాలి అవును ఒకటి అర్థం కాదు ఏంటో ఇప్పుడు ఇక్కడ చేస్తావు రోజు చక్కు అడుగుతావు ఇంకో రోజు మెకానిక్ అంటావు ఇలా పది చోట్ల పది పనులు చేసే బదులు ఇక్కడే పర్మనెంట్ గా చేసుకోవచ్చుగా నేను పది రకాల పనులు చేసేది పసు నోట్ల కోసం కాదండి పది మందికి దగ్గర అవుదామని వస్తానండి ఎక్కడికి ఇంకో పనికా కాదే మా చింతల ఏమండి ఏమండి లోపల ఎవరండి హలో ఏంటి సార్ బంగారం లాంటి డోర్ నుంచి వచ్చారు డోర్ లో నుంచి రావడం రొటీన్ కిటికీలో నుంచి రావడం నేను నేనేదైనా కొత్తగా థింక్ చేస్తాను చేస్తాను చెప్పుకో మీ పేరుడా సున్ను తినే పదార్థం పేరు పెట్టుకున్నారేటంటే విచిత్రంగా మీ పేరు ఏం పేరు ఆంజనేయులు దేవుడి పేరు ఎందుకు పెట్టుకున్నావు ఎదురుట్లో ఉండే అమ్మ పేరు తులసి మొక్క మొక్క పేరు ఎందుకు పెట్టుకుంది రొట్టినిగా ఉండేది నాకు నచ్చదు నాలాంటి వాడు కూడా పుడిపోకుంటే కొత్త వెళ్ళబోతుంది అయ్యా కొత్తగా థింక్ చేయండి అయ్యా వెరైటీ లైక్ చేయండి ప్లీజ్ అలాగే మీకు కొరియర్ వచ్చింది సంతకం పెట్టండి పాపం ఎడం చేత్తో సంతకం పెట్టడం కొంచెం కష్టమే మరి కుడి చేత్తో సంతకం పెడితే మీ కొరియర్ వాళ్ళు ఒప్పుకోరా మీకు ఏది కదా అని లేదని ఎవరు చెప్పారు లేదని ఎవరు చెప్పారు లేదని ఎవరు చెప్పారు అదేంటి సార్ ఇప్పటిదాకా ఇంత వెరైటీగా ఉండాలనే ఆ రనియుమాయి ఒడియం గుమ్మాడి ఒడియం ఎండనియుమాయి ఒడియం ఎంతో సమయం లా అరే అరే లా ఒక్క ఇంతేలేకదరా ఒడిyal పెట్టుకొని నేను ఇంకా బజ్జం చదువు హరే అబ్బో సచ్చే టీఏడ్ గరగంటైంది వచ్చేపోయింది ఏంటి అడిగి అంటే నీకు పప్పుసార్లు ఇష్టం ఇష్టమని ఎంత కష్టమైనా పెడుతున్నాను తాగు కాఫీ అడిగితే అదే నాకు హాల్లో నుంచి టీ అని పిలిచావు కదా నేను టీ అనలేదు నువ్వు చెప్పింది వినపడక ఏమిటి అన్నా ఏమిటిలో టీ ఒకటే వినిపించి చిచ్చి పెళ్ళం ఆఫీస్కి వెళ్లి కష్టపడొస్తుంటే అన్ని అమర్చి పెట్టాలం లేదు ఇంట్లో ఉంటే మా వాళ్ళు నీకు ఇచ్చే అనవసరంగా నా గొంతు కోసారు డైలాగ్ నాది కదా అన్నయ్య గారు అక్కయ్య గారు సరేలా వస్తారా వస్తున్నా అక్కయ్య గారు ఏంటి అక్కయ్య అన్నయ్య గారు దాన్నే భాగ్యం కందిపప్పు కప్పు కూడా ఇచ్చేసాను నువ్వు రాత్రి చక్రవాకం సీరియల్ చూసావా మా ఇంట్లో వస్తాయి కదా మీరు ఏం జరిగిందంటే సత్యాకి తలకాయ పొడి వస్తే అమృతాజం రాసి పిల్లలను పడకబెడో పదే అయిపోయింది ఇంకెక్కడ చక్రవాకు అన్నానని కాదు కానీ ఏ మాట అన్నయ్య గారు ఇందా కందిపప్పు కదా అడిగి మర్చిపోయాను అయిపోయింది లేదు కొంచెం ఉంటే పప్పు సారి పెట్టేశాను

రే సుబ్రహ్మణ్యం సామ్యాన పూలు పట్టరండి ఒరే దోగాల శంటి పట్టరా వాసన వచ్చేస్తున్నాడు ఐస్ కూడా పట్టరా ఇప్పుడు అవన్నీ ఎందుకండి అన్నయ్య గారు ఇంకా నీకు బొట్టు ఖర్చు పూల ఖర్చు లేదమ్మా బాబు నీకు న్యాయం చేసి వెళ్ళిపోయాడు రాత్రి వంకాయ పెట్టారు

ఎలా పడ లేకుండా ఆసనాలు ఏంటి ఆంజనేయులు ఎక్కడ ఉంటే తప్ప కానీ ఆసనాలు వేస్తే తప్పటి పండు ఇదిగో ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాను యంగ్ వైఫ్ ని మెయింటైన్ చేస్తున్నాను లేకపోతే ఇళ్ళగా పెళ్ళంచే మొబైల్ లాగా అలా ఉండిపోయి పదండి వదిన నీళ్ళు ఆగిపోయి టైం అయింది రాసి నీ దొర ట్రస్ట్ బామా బామ్స్ బామ్స్ ఆ వచ్చా ముదురు ఏంటి ఇది ఆ బెండకాయ బాగా ముదిరిపోయి ఎందుకు పనికిరావు అందుకని కదా ఎంత పొడుగున్నా ఏ లాభం ఇది ముదిరి చచ్చింది వంకాయ వంకాయ లేతగా ఉన్నా పోసే కట్టిపేట ముద్దు బారి తెగి ఇప్పటిదాయే ముప్పై మూడేళ్ళేస్తుంది కడుపులో కటింగ్ లేదు త్వరగా ఏదో వంట చేయి పండు కొంచెం చూడవా ఎంత కొట్టిన స్టార్ట్ కావట్లేదు ఎందుకు పండేది వయసు ముదిరితే మనిషి అయినా పండేనా అంతే ఎందుకు పనికిరావు వచ్చినప్పుడు నుంచి చూస్తున్నాను ఏంటి ముదురు గిదురు అని డబుల్ మీనింగ్ మాడుతున్నావు నేనే కాదు బస్తీ బస్తీ అంతా కోడే కూసి ఇంకా పెళ్లి కాదని నీ పెళ్లి నేను ఒకటి పెళ్లి చేసుకోవాలంటే నాకు నచ్చిన పిల్ల దొరకాలి కదా అనలే కానీ అందమైన రాజకుమారి నీ కోసం నడుచుకుంటూ రాదురా వాట్ డాడీకి డాడీకి హార్ట్ అటాక్ వచ్చిందా ఎప్పుడు వచ్చింది ఇప్పుడు ఎలా ఉంది ఏ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు హలో హలో ఇప్పుడే ఛార్జింగ్ అయిపోవాలా నా తీసుకోండి మేడం నో ప్రాబ్లం నాది వాడుకోండి ఇది ఛార్జింగ్ అయిపోయింది చార్జర్ ఛార్జింగ్ తీసుకోండి నా సిగ్నల్ సూపర్ ఎక్కడైనా వస్తుంది ఓకే థాంక్యూ హలో ఇది సిగ్నల్ రావట్లేదు నాది నాది వస్తుంది తీసుకోండి ఫుల్ సిగ్నల్ ఓకే హలో హలో ఇది కలవట్లేదు ఇది ట్రై చేయండి ప్లీజ్ ఓకే థాంక్యూ హలో ఇది కలిసిందండి హలో ఆ ఏ హాస్పిటల్ రూమ్ నెంబర్ ఎంత డాక్టర్ గారు వచ్చారా ఓకే ఏంట్రా ఇంకా రాలేదు ఎంతసేపు మాట్లాడుతురా